విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ వార్డులో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. స్థానిక కార్పొరేటర్ విజయలక్ష్మి, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గోడి నరసింహాచారి కలిసి కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా గోడి నరసింహాచారి మాట్లాడుతూ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల్లో భాగంగా ఇటీవల ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పంజా జంక్షన్ వద్ద సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేశామన్నారు. అనంతరం టెక్కలి వీధిలో యుద్ధ ప్రాతిపదికన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభించామని తెలిపారు. ఈ సందర్భంగా స్థానికులు గోడి నరసింహాచారిని ఘనంగా సత్కరించారు.
నా పేరు గోడి నరసింహాచారి, నా శ్రీమతి గోడి విజయలక్ష్మి ముప్పై ఎనిమిదో వార్డు కార్పొరేటర్. నేను AndhraPradesh విశ్వబ్రాహ్మణ ఫైనాన్స్ డైరెక్టర్. ఈరోజు అండర్గ్రౌండ్ డ్రైనేజీ భాగంగా గత రెండు నెలల క్రిందట గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు పంజా జంక్షన్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అనేటువంటి ఒక ప్రక్రియలో భాగంగా శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు పదిహేడు లక్షల యాభై వేల రూపాయలతో ముందు అండర్గ్రౌండ్ డ్రైనేజెస్ ఏదైతే యూజీడీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో సుమారు ఎనిమిది వీధుల వరకు కూడా తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ముందు వాటి మీద దృష్టి పెట్టి వాటర్ అండ్ యూజీడీ డిపార్ట్మెంట్ వారిని మనం రిక్వెస్ట్ చేయగా స్థానిక ప్రజల యొక్క కోరిక మేరకు వారి ఛానల్ బట్టి సుదీర్ఘంగా చాలా సంవత్సరాలు బట్టి మా వన్ టౌన్ ప్రాంతం అంటే ఎక్కువగా యూజీడీ వాటర్ ప్రాబ్లం ఉంది. దాన్ని తీర్చడానికి గౌరవ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా మాట్లాడారు. ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన ఈ యూజీడీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడానికి ఈరోజు టెక్కలి వీధిలో శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా సుమారు ఒక రెండు వందల మీటర్ల వరకు యూజీడీ కొత్త పైపులు కానీ ఆ లోపల ఉన్నటువంటి భాగాలు కానీ మార్చడానికి శాంక్షన్ అయింది. అదేవిధంగా సుమారు నలభై నుంచి యాభై ఏవైతే ఈ సరౌండింగ్స్ ఉన్నాయో ఈ యూజీడీకి సంబంధించినటువంటి మాన్యువల్స్ మాన్యువల్స్ కూడా కొత్తవి వేయ వేయడానికి కూడా దాంట్లో మేము ప్రతిపాదన పెట్టాము. అవి కూడా శాంక్షన్ అయింది. అందుకోసం స్థానిక ప్రజల యొక్క ఇన్నాళ్ళు వారి యొక్క కష్ట కష్టాలు ఈ అతి త్వరలోనే నెరవేరుతున్నాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు, ఏదైతే మౌలిక వసతులు, ఏదైతే ఈ వాటర్ సమస్యలు ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి తీర్చినందుకు నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులందరికీ కూడా ఇందు మూలంగా తెలియజేస్తూ, మేము ఏదైతే ముప్పై ఎనిమిదో వార్డు సంబంధించినటువంటి పనులు ఉన్నాయో ఈ యూజీడీ అయిపోయిన తర్వాత బీటీ రోడ్లు, సీసీ రోడ్లు కూడా యుద్ధ ప్రతిపాదన వేస్తున్నాం. ఇప్పటికే ఆల్రెడీ కొన్ని కొన్ని వీధుల్లో తయారవుతున్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ వర్క్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.